ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ దేవి శరన్నవరాత్రులలో భాగంగా రెండవ రోజు gayatridevi అలంకరణం. గాయత్రి మాతను పంచముఖి గాయత్రిగా కొలుస్తూ ఉంటారు. పంచముఖి గాయత్రి అంటే ఐదు ముఖాలతో ఉన్నటువంటి గాయత్రి మాత అని అర్థం. ఈ ఐదు ముఖాలు ఏ వర్ణంలో ఉంటాయి, అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పంచముఖి గాయత్రి మాత ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవలం వర్ణాలలో ఉంటుంది. ముక్త అంటే ముత్యపు రంగులో ఉంటుందన్నమాట. విద్రుమ అంటే పగడపు రంగులలో, అలాగే హేమ అంటే బంగారు వర్ణంలో, నీల అంటే నీలపు వర్ణపు రంగులలో అంటే బ్లూ కలర్ అన్నమాట. ఇక ఐదు ధవలం. ధవలం అంటే కూడా తెలుపు వర్ణమే అండి. అయితే ముత్యం అన్నారు కదా ఇందాక అనుకుంటారేమో, అది ఒక రకం, ఇది ఒక రకమైనటువంటి తెలుపు అన్నమాట. రెండు వేరు వేరు. ఇలా పంచవర్ణాలతో పంచముఖి గాయత్రిగా శంఖ చక్ర గద పాశాంకుశ ఆయుధాలతో జపమాల వేద మంత్రాలతో హంసవాహినిగా మనకు పంచముఖి గాయత్రిగా దర్శనమిస్తుంది. ఈ డివోషనల్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.